Hi viewers, welcome to Veni Beauty Tips and Cooking అండి. ఈరోజు ఈ వీడియోలో మా ఊర్లో సంక్రాంతి రోజు ఏ ముగ్గులు వేసారో ఒకసారి వీడియో అయితే షేర్ చేస్తాను. అయితే ఆ రోజు కుదరలేదండి వీడియో షేర్ చేయడం, ఈరోజు కుదిరింది. సో ఎలా ఉన్నా అదైతే నా ముగ్గు ఉంది, ఎలా ఉందో కామెంట్ చేయండి. సో ఇదైతే నా ముగ్గు అండి. సో ఇంకా చాలా ముగ్గులు అయితే చూపిస్తాను. అందరు పండగ ఎలా చేసుకున్నారో, మేమైతే చాలా బాగా చేసుకున్నామండి. సో ఒకసారి వీడియో చూస్తే కామెంట్ చేయండి, నా ముగ్గు ఎలా ఉందో కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నా ముగ్గు వీడియో కామెంట్ చేయండి ఎలా ఉందో. సో నెక్స్ట్ మా ఊరు గల్లీ అన్నీ చూపిస్తాను, చూడండి ఒకసారి. సో చూడండి ఎలా ఉన్నాయో అన్నీ మ్యూజిక్ యాడ్ చేద్దాం అనుకున్నాను, బట్ మీతో అయితే ఒకసారి మాట్లాడతానండి వీడియో పరంగా ముగ్గులు చూపిస్తూ. చూడండి ఎంత బాగా కలర్స్ చేస్తారో. సో హ్యాపీనెస్సే వేరు కదా. సో ఇది మా అత్త వాళ్ళ ముగ్గు అండి. అత్తయ్య గారు, పిన్ని గారు, వదిన గారు అంతే అండి. చూడండి ఎలా ఉన్నా సింపుల్గా వేసేసారు రంగు లేకుండా. ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. ఇది కూడా పిన్ని వాళ్ళ ముగ్గే. సో ఇది అత్తయ్య వాళ్ళ ముగ్గు. సో చూడండి మమ్మల్ని కూడా చూపించండి అంటున్నారు మా మరిది గారు. సో ఇంటి పక్కల వాళ్ళందరూ పలకరింపుతో పలకరిస్తాం కదండి. సో మీన్స్ అత్తయ్య, పిన్ని, బాబాయ్, మామ. నా మనవన్ని చూపించమంటుందండి మా అత్తయ్య, అత్తగారండి. సో తనకు కూడా చాలా ఇంట్రెస్ట్ యూట్యూబ్ ఛానల్. పూలు చూడండి ఎంత బాగా కాసాయో. ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. సో మా పిన్ని గారు కూడా కొట్టు వీడియో తీ, కొట్టు వీడియో తీ అంటుందండి. బాగుంది కదండి కలర్ కాంబినేషన్ సింపుల్గా. ఇది అత్తయ్య వాళ్ళ ముగ్గు. చూడండి అత్తగారు లోపలికి వెళ్తుంది, వీడియో తీస్తున్నాను. ఇది కూడా అత్తయ్య వాళ్ళ ముగ్గే. బాగుంది కదా. చెట్టు చూడండి, పూలు అయితే పోయలేదు. ఇది వదిన వాళ్ళ ముగ్గు అండి. మా నాన్న మా కూతురు నాతో పాటే వస్తున్నారు. తొక్కి ఆడేసారండి. ఇది మెయిన్ రోడ్ కొంచెము తిరుగుతూ ఉంటారు. సో బాగా వేసింది కదండి అక్క, బాగా ఈ వదిన గారు బాగా వేస్తారు ముగ్గులు. ఇది కూడా వదిన గారి ముగ్గే అండి. చూడండి ఇది కూడా వదిన వాళ్ళ ముగ్గే అండి. లేరు వీళ్ళెవరు. సో ఇది అత్త వాళ్ళ ముగ్గు, అది కూడా. ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. లాస్ట్ ఇయర్ వీడియో తీసాను. ఇది అత్త వాళ్ళ ముగ్గు. లాస్ట్ ఇయర్ వీడియో తీసాను. మా ముగ్గులు ఏం పెట్టామని అడుగుతున్నారండి. సో అందుకే మెన్షన్ చేస్తున్నాను అత్తయ్య పిన్ని వాళ్ళండి. సో ఇది కూడా అత్త వాళ్ళ ముగ్గు అండి. గల్లిపట్టాలు డెకరేషన్ చూడండి ఎంత బాగుందో సింపుల్గా. సో సైడ్ బార్డర్స్ కూడా వేయలేదు అత్తయ్య, డోర్ వేసేసారు. సో కోతుల ప్రాబ్లం ఉందండి, అందుకే డోర్లు వేసుకున్నారు ఫెస్టివల్ అయినా కానీ. సో ఇది జేజీ వాళ్ళ ముగ్గు అండి.
ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. చూడండి ఎంత బాగా చేసుకున్నా తులసి కోట దగ్గర అందు. సో ఇది కూడా పిన్ని వాళ్ళ ముగ్గే అండి. సో ఈ పిన్ని కూడా యూట్యూబ్ ఛానల్ చేస్తుందండి. సంధ్యారాణి 555 యూట్యూబ్ ఛానల్ అయితే ఉంది. ఒకసారి అయితే వీడియో చూడండి, చాలా బాగుంటాయి వీడియో. సో చూడండి రమాదేవి గారు. సో ఆ వీడియో కూడా లింక్ పంపిస్తానులేండి. సో మా పిన్ని గారు చూడండి బాగా వేసారు కలర్ కాంబినేషను. చూడండి ఎంత బాగుందో గడప ఉందో డిజైను, చెరుకు, సంక్రాంతి శుభాకాంక్షలు. ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. సింపుల్గా వేసారు, కొంచెం ఆడ వేయడానికి లేదు. చాలా బాగుంది అయినా కదా. సంక్రాంతి శుభాకాంక్షలు మెన్షన్ చేశారు. మళ్ళీ తీసాను చూడండి పిన్ని వాళ్ళది. నా బిడ్డ బాది అమ్మ నా ముగ్గుది అంటుంది పిన్ని. సో ఇది అత్తయ్య వాళ్ళ ముగ్గు అండి, పిన్ని వాళ్ళ ముగ్గు. సో ఇంకొక ముగ్గు, ఇది అత్తయ్య వాళ్ళ ముగ్గు అండి. సూపర్ ఉంది కదా ఇది. ఇంకా ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. వాటర్ అయితే పడాయంట. సో అయినా కానీ సూపర్ ఉంది చూడండి వాటర్ పడినా కూడా. ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. ఇది అక్క వాళ్ళ ముగ్గు అండి. చూడండి ఎంత బాగా చేశారు ఆ డెకరేషన్ డిజైన్ సూపర్. గాలిపటాలు, సంక్రాంతి శుభాకాంక్షలు, అవార్డు కూడా వెరైటీగా ఉంది చూడండి. గుమ్మడికాయ, హ్యాపీ సంక్రాంతి. ఇది మా అమ్మాయి వాళ్ళ ముగ్గు అండి. ఇంకో ఇంటి దగ్గర ఇది కూడా మా అమ్మాయి వాళ్ళది గుమ్మడికాయ, ఓన్లీ గుమ్మడికాయ వేసారండి ఆ రోజు. ఇది కూడా మా అమ్మాయి వాళ్ళదే. ఇది సింపుల్ ఇంకొక ఇంటి దగ్గర అండి. ఇది పిన్ని వాళ్ళ ముగ్గు. సో ఫైనల్గా ఇది ఇంకొక పిన్ని ముగ్గు అండి. చూడండి ఎలా ఉందా. సో పిన్ని నా లాస్ట్ టైం వీడియో తీయలేదంటే నేను అందుకే స్పెషల్గా ఆమెను కూడా తీసాను. సో టయానికి బయటకు వచ్చారు. సో ఫెస్టివల్ కదా, బిజీగా ఉంటారు ఇంట్లో. సో టయానికి అయితే బయటకు వచ్చారు. సూపర్ ఉంది కదా, చాలా బాగా చేశారు. సో అందుకే మెన్షన్ చేస్తున్నాను పిన్ని వీడియో చూస్తే. అది ఇది ఇది అత్తయ్య వాళ్ళ ముగ్గు అండి. ఇంకొకటి చూడండి ఎంత పెద్దగా వేసిందో, ఎంత ఓపికగా వేసిందో. సో ఇది చెల్లి వాళ్ళ ముగ్గు అండి. ఓన్లీ చెరుకులు అయితే వేసింది. చూడండి మా చెల్లి, చెల్లి కూతురు, మరిది గారు బాది అంటున్నారు వీడియో.
ఇది వదిన వాళ్ళ అక్క వాళ్ళ ముగ్గు అండి. ఇది అక్క వాళ్ళ ముగ్గు అండి. చూడండి ఎంత బాగా వేసారో. వదిన వాళ్ళ ముగ్గు, అక్క వాళ్ళ ముగ్గు రెండు పక్క పక్కనే ఉంటాయి. సో ఇది పిన్ని వాళ్ళ ముగ్గు అండి. ఇది పిన్ని వాళ్ళ ముగ్గే. ఇది కూడా పిన్ని వాళ్ళ ముగ్గు, ఇంకొక ముగ్గు. ఇది అత్త వాళ్ళ ముగ్గు. సో ఇది ఇంకొక అత్త వాళ్ళ ముగ్గు. ఇది ఇంకొక అత్త వాళ్ళ ముగ్గు. బాగుంది కదండి. కడప స్టెప్స్ దగ్గర డిజైన్. మా అమ్మాయి నాతో పాటే ఉంది చూడండి. చూడండి ఎంత బాగా వేసారు స్టెప్స్కి డిజైన్ కూడా. ఇది అత్త మళ్ళీ ఇది ఏమంటుందండి, మా అత్త బాగా అంటుంది, అందుకే తీసాను. సో ఇది ఇంకొకటి దగ్గర అండి, అత్త వాళ్ళ ముగ్గు. ఇది అక్క వాళ్ళ ముగ్గు. బాగా వేసింది కదండి, సింపుల్గా వేసింది. అరవంత ప్లేస్లోనే కలర్ కాంబినేషన్ బాగుంది. మా అక్కను కూడా తీసాను చూడండి, అక్క కూతురు. సో ఇది ఫైనల్గా మా ముగ్గు చూడండి, ముగ్గు ఎలా ఉందో. సో ఎన్ని ముగ్గులు వేసినా మన ముగ్గే బాగుందని అనుకుంటాం కదా. సో ఎలా ఉన్నాయో ఒకసారి కామెంట్ చేయండి. చలో చలో బాయ్ అందరికి, బాయ్ బాయ్.